Pan India hero Prabhas కొత్త చరిత్ర సృష్టించారు. తన 3 సినిమాలతో ఏకంగా 500 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు సాధించిన తొలి దక్షిణాది హీరోగా ప్రభాస్ నిలిచారు. బాహుబలి, బాహుబలి 2లతో పాటు ఇప్పుడు సలార్ సినిమా వసూళ్లు కూడా 500 కోట్ల రూపాయలను అధిగమించాయి. దీంతో దక్షిణాది నుంచి ఈ ఫీట్ను అందుకున్న ఏకైక హీరోగా ప్రభాస్ కొత్త చరిత్ర సృష్టించినట్లు అయిందని చెప్పొచ్చు. డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన సలార్ సినిమా 6 రోజులకు గాను 500 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను సాధించింది. ఈ ఏడాది అత్యంత వేగంగా ఈ రికార్డును సాధించిన సినిమాగా కూడా సలార్ నిలిచింది. ఈ విషయంలో Prabhas Salàar cinema Vijay Leo, Rajinikanth Jailer, Shahrukh Khan Jawan సినిమాలను వెనక్కి నెట్టేసి అత్యంత వేగంగా 500 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను సాధించినట్లు సినీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. సంచలన దర్శకుడు Prashant neel దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో ప్రభాస్తో పాటు పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. ముందు నుంచి Prashant neel ప్రభాస్ కాంబినేషన్పై భారీ అంచనాలే ఉన్నాయి. అంచనాలకు తగ్గట్టే యాక్షన్ సన్నివేశాల్లో సలార్లో Prashant neel ప్రభాస్ను ఒక రేంజ్లో చూపించారు. ఎలివేషన్స్ కూడా ఓ స్థాయిలో ఉండటంతో ఇది ప్రభాస్ ఫ్యాన్స్ను విశేషంగా ఆకట్టుకుంది. బాహుబలి 2 పార్ట్ల తర్వాత ప్రభాస్ నటించిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద నిరాశాజనక ఫలితాలను సాధించడంతో అందరూ సలార్ ఫలితం వైపే ఆసక్తిగా ఎదురు చూశారు. ఊహించినట్లుగానే సలార్ సినిమా బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపుతుండటంతో అటు హీరో ప్రభాస్తో పాటు ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీగానే ఉన్నారని చెప్పొచ్చు. ప్రస్తుతం ప్రభాస్ నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కల్కి AD 2898 సినిమాలో నటిస్తున్నారు. ఈ మూవీ వచ్చే ఏడాది విడుదలయ్యే అవకాశం ఉంది. దీంతో పాటు మరో సంచలన దర్శకుడు వంగా సందీప్ రెడ్డి దర్శకత్వంలో స్పిరిట్ సినిమాలో కూడా నటించబోతున్నారు. Salaar Part2 శౌర్యాంగ పర్వం 2025లో విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ సినిమా షూటింగ్ కూడా 2024లో ప్రారంభమవుతుందని ఇప్పటికే ప్రకటించారు. Please subscribe TGTV.